చనిపోయిన మనిషి హత్యలు చేయడం సాధ్యమేనా? లైవ్ టీవీలో అందరి ముందే సూసైడ్ చేసుకున్న ఒక వ్యక్తి తాను చనిపోయాక వచ్చే ఐదు రోజుల్లో ఐదు హత్యలు చేస్తానని ఛాలెంజ్ చేస్తే వినడానికి క్రేజీగా ఉంది కదా. ఇలాంటి ఒక విభిన్నమైన కాన్సెప్ట్ వచ్చిన సినిమానే ఆర్యన్. ఓటీటీ ప్లాట్ఫామ్ నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్ అవుతున్న ఈ సినిమా కథ విషయానికి వస్తే, ఈ సినిమా కథ చెన్నై నగరంలో మొదలవుతుంది. Shraddha Srinath ఒక ప్రముఖ న్యూస్ ఛానల్ యాంకర్. ఆమె నిర్వహించే ఒక పాపులర్ లైవ్ షోకి గెస్ట్గా ఒక సినిమా యాక్టర్ వస్తాడు. షో నడుస్తుండగా ఆడియన్స్లో కూర్చున్న అలగర్ అలియాస్ Selvaraghavan అనే వ్యక్తి సడన్గా స్టేజ్ మీదకి వస్తాడు. అతను తనను తాను ఒక ఫెయిల్యూర్ రైటర్గా పరిచయం చేసుకుంటాడు. తాను ఎన్నో గొప్ప క్రైమ్ కథలు రాశానని, కానీ ఎవరూ గుర్తించలేదని ఆవేదన చెందుతారు. ఇప్పుడు తన కథ లోకానికి చూపించడానికి ఒక వింత నిర్ణయం తీసుకుంటాడు. రాబోయే ఐదు రోజుల్లో ఐదు హత్యలు జరుగుతాయి. ప్రతి హత్యకు ఒక గంట ముందు బాధితుడి పేరును నేనే ప్రకటిస్తాను అని లైవ్ టీవీలో ఛాలెంజ్ చేస్తాడు. అందరూ చూస్తుండగానే తుపాకీతో తనని తాను కాల్చుకొని ఆత్మహత్య చేసుకుంటాడు. ఛాలెంజ్ చేసిన వ్యక్తి చనిపోయాడు కాబట్టి పోలీసులు కేసును క్లోజ్ చేయాలనుకుంటారు. కానీ సరిగ్గా అలగర్ చెప్పినట్లే సిటీలోని అన్ని టీవీలు, డిజిటల్ బోర్డులు హ్యాక్ అవుతాయి. చనిపోయిన అలగర్ వీడియో ప్లే అవుతుంది. అందులో అతను మొదటి బాధితుడి పేరు చెప్తాడు. పోలీసులు అలర్ట్ అయ్యేలోపు ఆ వ్యక్తి హత్యకు గురవుతాడు. ఇక్కడ hero D C P Nambi alias Vishnu Vishal entry ఇస్తాడు. ఒక చనిపోయే మనిషి హత్యలు ఎలా చేస్తున్నాడు అనేది అతనికి పెద్ద సవాలుగా మారుతుంది. పోలీసులు ఎంత సెక్యూరిటీ ఇచ్చినా హత్యలు జరిగిపోతూ ఉంటాయి. ప్రతి హత్య చాలా పకడ్బందీగా, ప్లాన్డ్గా జరుగుతుంది. బాంబ్ బ్లాస్ట్, పాయిజన్ ఇలా రకరకాల మార్గాల్లో హత్యలు జరుగుతాయి. అలగర్ బతుకున్నప్పుడే ఈ హత్యలన్నింటినీ ప్లాన్ చేస్తాడు. బాధితుల దినచర్యని కొన్ని సంవత్సరాల పాటు గమనించి వారు ఏ టైంకి ఎక్కడ ఉంటారో పక్కాగా తెలుసుకుంటాడు. దానికి తగ్గట్టుగా మిషనరీని, టెక్నాలజీని సెట్ చేసి తాను చనిపోయాక ఆటోమేటిక్గా అవి జరిగేలా ప్రోగ్రామ్ చేస్తాడు. అంటే మనిషి లేకపోయినా టెక్నాలజీ ద్వారా హత్యలు జరిగే పర్ఫెక్ట్ క్రైమ్ అన్నమాట. చివరికి విష్ణు విశాల్ అలగర్ ప్లాన్ని ఎలా ఛేదించాడు, చివరి హత్యను ఆపగలిగాడా లేదా అనేదే సినిమా ముగింపు. అలగర్ ఈ హత్యలు చేయడానికి గల బలమైన కారణం కూడా చివరిలో రివీల్ అవుతుంది. ఈ సినిమాకి పాజిటివ్ అంశాలు. ముఖ్యంగా ఈ సినిమా కాన్సెప్ట్ చాలా ఫ్రెష్గా అనిపిస్తుంది. చనిపోయిన వ్యక్తి హత్యలు చేయడం అనే పాయింట్ మనల్ని సినిమా స్టార్టింగ్ నుంచే కట్టిపడేస్తుంది. ఫస్ట్ హాఫ్ అంతా చాలా గ్రిప్పింగ్గా నెక్స్ట్ ఏం జరుగుతుందనే క్యూరియాసిటీతో సాగుతుంది. విష్ణు విశాల్ పోలీస్ ఆఫీసర్గా చాలా ఫిట్గా, సిన్సియర్గా కనిపించాడు. యాక్షన్ సీన్స్లో బాగా నటించారు. Selvaraghavan కనిపించేది కొద్దిసేపు అయినా తన నటనతో సినిమాకి ఒక బలమైన పునాది వేశారు.
టెక్నికల్గా చూస్తే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, సినిమాటోగ్రఫీ థ్రిల్లర్ మూడ్ని బాగా ఎలివేట్ చేశాయి. ఈ సినిమాకి నెగిటివ్ అంశాలు. సినిమాకి main minus second half. First హాఫ్లో ఉన్నంత గ్రిప్పు సెకండ్ హాఫ్లో ఉండదు. కథ కొంచెం స్లో అయిన ఫీలింగ్ వస్తుంది. అలాగే ఆత్రేయ ఈ హత్యలు చేయడానికి చెప్పే కారణం అంత బలంగా అనిపించదు. లాజిక్స్ వెతుక్కుంటేనే కొన్ని చోట్ల నిరాశ తప్పదు. క్లైమాక్స్ కూడా ఇంకాస్త బెటర్గా, షాకింగ్గా ఉండి ఉంటే సినిమా రేంజ్ వేరేలా ఉండేది. ఫైనల్గా చెప్పాలంటే ఆర్యన్ ఒక డీసెంట్ క్రైమ్ థ్రిల్లర్. మీరు మర్డర్ మిస్టరీలు బాగా ఇష్టపడేవారైతే చిన్న చిన్న లాజిక్స్ పక్కన పెట్టి ఒక్కసారి ఈ సినిమాని చూడొచ్చు. మరీ ఎక్కువ అంచనాలు పెట్టుకోకుండా చూస్తే ఖచ్చితంగా ఎంటర్టైన్ అవుతారు. మరి మీరు ఆర్యన్ సినిమా చూసారా? చూసుంటే మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్స్లో చెప్పండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ మూవీ రివ్యూల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.